హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ మధ్య మనకి బాగా వినిపిస్తున్న రెస్టారెంట్ పేరు జీరో డిగ్రీస్. అసలు ఆ జీరో డిగ్రీస్ రెస్టారెంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అని తెలుసుకుందామని నేనైతే జీరో డిగ్రీస్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాను. ఇది రాయదుర్గం మెట్రో స్టేషన్ పక్కనే క్రీమ్ స్టోన్ పైన ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే మనం అబ్జర్వ్ చేస్తే మాకు మెట్రో స్టేషన్ కనిపిస్తుంది, రాయదుర్గ మెట్రో స్టేషన్. సో మెట్రోలో వచ్చే వాళ్ళైతే అక్కడ దిగేస్తే జీరో డిగ్రీస్కి అయితే మనం వచ్చేయచ్చు. సో ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మనకి అయితే ఇలా సోఫాస్ అయితే ఉంటాయి, సీట్స్. సో ఎవరైనా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు ఇక్కడ, సింగిల్గా వచ్చినప్పుడు అయితే ఇది బెటర్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. సో ఇటు take a sip and relax. ఇక్కడ బెవరేజెస్ని అయితే డిస్ప్లే చేసి పెట్టారు. సో కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికైతే ఈ విధంగా వాళ్ళు డిజైన్ చేశారు. కౌంటర్ కూడా ఇక్కడే అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ త్రీ హట్స్ ఇచ్చారనమాట. సో విత్ ఫ్రెండ్స్తో ఎన్ ఎంజాయ్ చేయడానికైతే ఈ హట్స్లో ఇదే స్పెషాలిటీ ఈ జీరో డిగ్రీస్లో. తన friend BTech. So every year కలుస్తూనే ఉంటాము. సో వన్ ఇయర్ అయింది, వన్ ఇయర్ బ్యాక్ కలిసాము అండ్ మళ్ళీ ఇప్పుడు కలిసామన్నమాట. సో ఆల్రెడీ మేము ఆర్డర్ పెట్టేశాము, cheesy fries and Nutella freak shake. So ఇదైతే మేము ఆర్డర్ చేసాము. అండ్ అది అయిపోయాక పిజ్జా, లార్జ్ సైజ్ పిజ్జా వచ్చిందనమాట. సో మా బాబు ఆల్రెడీ దాన్ని పీసెస్గా కట్ చేసి పెట్టేశాడు. సో మేమైతే తినడం స్టార్ట్ చేసేసాము. సో స్టాఫ్ కూడా వెరీ గుడ్ అనమాట. అక్కడ చూడండి, యానిమేటెడ్ వాల్పేపర్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ ఏంజల్ వింగ్స్ కూడా అక్కడ పెట్టారనమాట. సో వచ్చిన వాళ్ళు అక్కడ డెఫినెట్గా ఫొటోస్ అయితే తీసుకునే వెళ్తున్నారు. సో టోటల్గా చెప్పాలంటే వీళ్ళు ఎక్కువ ఫోకస్ ఇంటీరియర్ డిజైన్ మీద అయితే ఫోకస్ బాగా పెట్టారు. చాలా చిన్న స్పేస్, చిన్న స్పేస్లోనే, అంటే ఉన్న స్పేస్లో వాళ్ళు ఎంత అయితే కస్టమర్స్ని అట్రాక్ట్ చేయగలరో అంత చేశారు. సో హట్స్ పెట్టడం అనేది ఒక గ్రేట్ ఐడియా. అండ్ అటువైపు డిస్ప్లే పెట్టారు కదా బివరేజెస్, అది కూడా చాలా గ్రేట్ ఐడియా అని చెప్పుకోవచ్చు. సో నాకు తెలిసి హైప్ రావడం అనేది మెయిన్గా దీనివల్లనే హైప్ రావడం అనేది జరిగింది. డంప్లింగ్స్ ఆర్డర్ చేసామన్నమాట. డంప్లింగ్స్ కూడా బాగున్నాయి టేస్ట్. సో ప్రైజెస్ వచ్చేసి సేమ్ నార్మల్ ఎవ్రీ రెస్టారెంట్లో ఉన్నట్టుగానే ప్రైజెస్ ఉన్నాయి, అంత తక్కువ అయితే ఏం లేవు. So each one like two fifty నుంచి అయితే ఉన్నాయి. సో మా బాబు ఆ వాటర్ మిలాన్ మింట్ అడిగాడు అనమాట. సో అది తీసుకున్నాము. అది చాలా పెద్దగా ఉంది, ఆయనకు తాగడం రావట్లేదు. సో అందుకని మేము ఇంకొక ఎక్స్ట్రా గ్లాస్ తీసుకున్నాము. సో ఎక్స్ట్రా గ్లాసెస్ కూడా ఇవ్వరంట, సో మాకైతే ఇచ్చారు <laughs> థ్యాంక్ఫుల్గా. సో నేనైతే షేర్ చేసి సాస్ కొంచెం ఇచ్చాను. సో ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియాలో కూడా సో ఈ మిర్రర్కి ఒక లైటింగ్ అనేది ఇట్లా పెట్టారనమాట. బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు అక్కడ కూడా. సో ఆల్రెడీ చెప్పినట్టుగా అందరు అక్కడ వెళ్ళి ఫొటోస్ దిగుతారు కదా, సో అందుకని మేము కూడా చకచక ఫొటోస్ దిగేసామన్నమాట. మా పాప అయితే కొంచెం ఒక్కసారి కూడా దిగట్లేదు, మా ఫ్రెండ్ దగ్గర కూడా వెళ్ళలేదు, టోటల్గా నా దగ్గరే ఉంది. సో నెక్స్ట్ దాని పక్కనే శిల్పారామం ఉందన్నమాట. పక్కన అంటే లైక్ టూ కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో అక్కడికి వచ్చిన వాళ్ళు ఎప్పుడైనా శిల్పారామం చూడని వాళ్ళు ఉంటే డెఫినెట్గా శిల్పారామం కూడా చూసుకోవచ్చు. మేమైతే వెళ్ళేసరికి ఫైవ్ అలా అయింది. మనకి అక్కడ టికెట్స్ తీసుకోవాలన్నమాట, టికెట్ కౌంటర్. సో ఈ మధ్య ఎక్కువగా క్యాష్ ఉన్న క్యాష్తో తీసుకోవచ్చు, లేకపోతే ఎక్కువ ఫోన్పేస్ గూగుల్ పేస్ చేస్తున్నారు కదా. సో అందుకని వాళ్ళైతే ఇక్కడ మనకి ఎంట్రీ ఫర్ ఆన్లైన్ టికెట్స్ కూడా పెట్టారనమాట. సో చేంజ్ ఉన్న వాళ్ళైతే క్యాష్ కౌంటర్స్కి వెళ్ళి టికెట్స్ తీసుకోవచ్చు, లేదు అనుకున్న వాళ్ళైతే మనం ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ చేసుకోవచ్చు అనమాట. సో ఆన్లైన్ పేమెంట్ అయిపోయింది మాది. సో మేమైతే ఎంటర్ అవుతున్నాము. సో ఎంట్రన్స్ అయితే అది, అక్కడ ఎంట్రీ అని పెట్టారు కదా. సో ఇది ఎంట్రీ అవ్వగానే మనకి ఎవ్రీథింగ్ ఇక్కడ ఏదైనా కూడా చాలా ట్రెడిషనల్గా అయితే ఉంటాయి. సో వెళ్ళగానే మనకి ఫస్ట్ స్టార్టింగ్ ఈ రెండు బ్యూటిఫుల్ డాల్స్ కనిపించాయి అనమాట. సో నెక్స్ట్ వినాయకుడు అనమాట, పెద్దగా తెలిసిందే కదా. సో మనం మొదట పూజించే దేవుడు వినాయకుడు అని, వినాయకుడు లేనిదే పూజ అనేది మొదలవ్వదు. సో అలా ఎంట్రన్స్ నుంచి మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. సో ఎక్కడ చూసినా హట్స్తోనైతే షాప్స్ అయితే ఉన్నాయి. లోపలికి వెళ్దాము, చూద్దాము. సో ఇక్కడ వచ్చేసి ఇలా ఇత్తడి బ్రేస్తో తయారు చేసిన విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. కృష్ణుడి విగ్రహము, వెంకటేశ్వర స్వామి విగ్రహము, బుద్ధుడి విగ్రహము, ఇలా చాలా ఉన్నాయి. కాకపోతే ప్రైజెస్ మాత్రం చాలా ఎక్కువగానే చెప్తున్నారు. చూడండి, ఆ కృష్ణుడి విగ్రహం ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో, పింక్ అండ్ సీ గ్రీన్ అవన్నీ చేసి బాగున్నాయి. అండ్ మేము అలా వస్తున్నప్పుడు ఇక్కడ హ్యాండ్ ప్రింట్ వేస్తున్నారు అనమాట, హ్యాండ్ పెయింటింగ్. ఇవన్నీ అతనే తన ఓన్గా హ్యాండ్తో చేసినవి. సో మేము వచ్చేటప్పుడు అదైతే చేస్తున్నాడు, బట్ అది వేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మేమైతే అక్కడ నుంచి వెళ్ళాము. But it's a great work, చాలా హార్డ్ వర్క్ చేయాలి అంత పర్ఫెక్ట్గా అంత కరెక్ట్గా రావాలంటే ఎంత ఫోకస్ ఇంపార్టెంట్ కదా. సో నాకైతే గ్రేట్ అనిపించింది అతను చేసే వర్క్ని చూస్తుంటే.
చూడండి, అవన్నీ కూడా అతను పెయింట్ చేసినవే. ఇంకా అలా ముందుకు వచ్చేస్తే మనకి <laughs> డాల్స్ మనం స్టార్టింగ్ చూసాం కదా పెద్దవి, సో అలాంటివి చిన్నవి కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఈచ్ వన్ వచ్చేసి వాళ్ళు లైక్ టూ థౌజండ్ అలా చెప్తున్నారు ప్రైజెస్. ప్రైజెస్ పరంగా అయితే నా తెలిసి it's not worthy, చాలా ఎక్కువ చెప్పేస్తున్నారు ప్రైజెస్. చూడ ఇక్కడ చూడండి, bullet bike, cycles, auto rickshaw <laughs> ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా అసలు, బాగున్నాయి. బట్ తీసుకుందాం అనుకున్నాం, ప్రైజెస్ వచ్చేసి అరౌండ్ లైక్ టూ థౌజండ్ అలా చెప్పాడు. వద్దులే అని చెప్పేసి అక్కడే పెట్టేసి వచ్చాము.
వా, ఇవి రేట్స్ ఎక్కువ ఉన్నాయి నాన్న.
కానీ క్యూట్గా బాగున్నాయి చిన్నగా. ఇదిగోండి మిల్క్.
ఇంటికి వెళ్ళిపోదాం.
అండ్ ముందుకెళ్తే మనకి ఇలా వాటర్ ఫౌంటైన్ అయితే కనిపిస్తుంది.
ఓ, వీడియో వస్తుందా?
అండ్ మేము నడిచి నడిచి అలసిపోయి ఒక గార్డెన్లో అయితే కూర్చున్నాము. అండ్ టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయింది. ఇంకా నా ఫోన్లో కూడా ఛార్జింగ్ అయిపోవడం వల్ల నేనైతే ఎక్కువ వీడియోస్ తీయలేకపోయాను. భరతనాట్యం ఈవెంట్ కూడా జరిగింది. శిల్పారామం వస్తే డెఫినెట్గా చూడాల్సింది విలేజ్ బజార్. చాలా రియలిస్టిక్గా అయితే డిజైన్ చేశారు. చూస్తున్నంతసేపు మనుషుల బొమ్మలా అని తెలీదు. సో మేమైతే ఇంకా బయలుదేరిపోయామన్నమాట. సో అదండి ఈ ఈరోజు వీడియో. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, take care.